నమస్తే అండి, welcome to Sanathanastories. ఈరోజు మనం అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి, కర్మ ఎలా వెంటాడుతుంది తెలుసుకుందాం. దైవం క్షమించిన కర్మ అనుభవించాల్సిందే అంటారు. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కృష్ణుడు పాండవులను తీసుకుని హస్తినాపురానికి వస్తాడు. తన వంద మంది పుత్రులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు శోకంలో మునిగిపోయి ఉంటాడు. కృష్ణుడి రాకను గమనించిన ధృతరాష్ట్రుడు ఎదురు వెళ్ళి బోరున విలపిస్తాడు. చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న ధృతరాష్ట్రుణ్ణి కృష్ణుడు ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుని దుఃఖం కోపంగా మారి కృష్ణుణ్ణి నిలదీస్తాడు. అన్నీ తెలిసి కూడా, మొదటి నుంచి జరిగిందంతా చూస్తూ కూడా సాక్షాత్తు భగవంతుడివైన నువ్వు ఎందుకు మిన్నకుండిపోయావు? ఇంత ఘోరాన్ని ఎందుకు ఆపలేదు? కావాలనే ఇదంతా ఎందుకు జరగనిచ్చావు? ఈరోజు తనకి వంద మంది పుత్రులను పోగొట్టుకునే స్థితిని ఎందుకు కలగచేశావు అని నిలదీస్తాడు. అందుకు అన్నీ తెలిసిన కృష్ణుడు సమాధానం ఏం చెప్పాడంటే, ఓ రాజా, ఇదంతా నేను చేసింది కాదు, నేను జరగనిచ్చింది కాదు. ఇది ఇలా జరగటానికి, నీకు పుత్రశోకం కలగటానికి అన్నిటికీ కారణం నువ్వు, నీ కర్మ. యాభై జన్మల క్రితం నువ్వొక కిరాతుడివి, వేటగాడివి. ఒకరోజు వేటకు వెళ్ళి రోజంతా వేటాడినా నీకు ఏమీ దొరకని సందర్భంలో ఒక అశోక వృక్షం మీద రెండు గువ్వల జంట వాటి గూట్లో గుడ్లతో నివసిస్తున్నాయి. వాటిని నీవు చంపబోగా ఆ రెండు పక్షులు నీ బాణాన్ని తప్పించుకొని బ్రతకగా అప్పటికే సహనము నశించిన వాడివై కోపంతో ఆ గూట్లో ఉన్న వంద గుడ్లను ఆ రెండు పక్షులు చూస్తుండగా విచ్ఛిన్నం చేశావు. తమ కంటి ముందే తమ వంద మంది పిల్లలు విచ్ఛిన్నం అవుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాయి. ఆ పక్షుల గర్భశోకం దుష్కర్మగా నిన్ను వదలక వెంటాడి ఈ జన్మలో నిన్ను ఆ పాపము నుండి విముక్తుడిని చేసి కర్మ బంధం నుండి విడిపించింది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరు నిన్ను శిక్షించలేకపోయినా నీ కర్మ నిన్ను తప్పక వెంటాడుతుంది. వదలక వెంటాడి ఆ కర్మ ఫలాన్ని అనుభవింపచేస్తుంది. అప్పుడు ధృతరాష్ట్రుడికి ఇది సమాధానపడ్డట్టు అనిపించినా మళ్ళీ కృష్ణుని ప్రశ్నిస్తాడు. కర్మ అంత వదలని మొండిదే అయితే యాభై జన్మలు ఎందుకు వేచి ఉంది? ముందే ఎందుకు శిక్షించలేదు అని ప్రశ్నిస్తాడు. అందుకు కృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, వంద మంది పుత్రులు ఒకే జన్మలో పొందాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి, ఎన్నో సత్కర్మలు ఆచరించాలి. ఈ యాభై జన్మలు నువ్వు ఈ వంద మంది పుత్రులను పొందడానికి కావలసినంత పుణ్యాన్ని సంపాదించుకున్నావు. వంద మంది పుత్రులను పొందేంత పుణ్యం నీకు లభించాక నీ కర్మ తన పని చేయడం మొదలెట్టింది అని సమాధానం చెప్తాడు. అది విన్న ధృతరాష్ట్రుడు కుప్పకూలిపోతాడు. మనం జన్మ జన్మలుగా సంపాదించుకున్న పుణ్యఫలాన్ని ఒక్క చెడ్డ పనితో తుడిచిపెట్టుకుపోతాయి అని ఇది శ్రీకృష్ణుని అంతరార్థం. సర్వే జన సుఖినో భవంతు. మరిన్ని ఇలాంటి స్టోరీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సనాతన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.